శ్రీ సంగీతయోగిన్యై నమః.
శ్రీ శ్యామాయై నమః.
శ్రీ శ్యామాయై నమః.
శ్రీ శ్యామలాయై నమః.
శ్రీ శ్యామలాయై నమః.
శ్రీ మంత్రనాయికాయై నమః.
శ్రీ మంత్రనాయికాయై నమః.
శ్రీ మంత్రిణ్యై నమః.
శ్రీ మంత్రిణ్యై నమః.
శ్రీ సచివేశాన్యై నమః.
శ్రీ సచివేశాన్యై నమః.
శ్రీ ప్రధానేశ్యై నమః.
శ్రీ ప్రధానేశ్యై నమః.
శ్రీ సుఖప్రియాయై నమః.
శ్రీ సుఖప్రియాయై నమః.
శ్రీ వీణావత్యై నమః.
శ్రీ వీణావత్యై నమః.
శ్రీ వైణిక్యై నమః.
శ్రీ వైదిక్యై నమః.
శ్రీ ముద్రిణ్యై నమః.
శ్రీ ముద్రిణ్యై నమః.
శ్రీ ప్రియక ప్రియాయై నమః.
శ్రీ ప్రియప్రియాయై నమః.
శ్రీ నీపప్రియాయై నమః.
శ్రీ నీపప్రియాయై నమః.
శ్రీ కదంబేశ్యై నమః.
శ్రీ కదంబేశ్యై నమః.
శ్రీ కదంబవనవాసిన్యై నమః.
శ్రీ కదంబవనవాసిన్యై నమః.
శ్రీ సదామదాయై నమః.
శ్రీ సదామదాయై నమః.
ఈ నామాలతో దేవతలు.